వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజ్ చేసి మెజారిటీ ఓట్లు తీసుకోవాలి, మెజారిటీ స్థానాలు చేసుకోవాలి. ఇక మెజారిటీ రాకపోతే నా ఉద్యోగం ఏడబోతుందనే భయం కూడా అక్కడ ఉన్నది. కాబట్టి అభద్రతా భావంతో ప్రజల మధ్యన, ఈ ప్రాంతాల మధ్యన, కులాల మధ్యన కుట్టుబాట్లు పెట్టి, చిచ్చు పెట్టి, రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడానికి, ఎక్కువ సీట్లు గెలవడానికి ఆయన అయితే మరీ దారుణంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. రోజు చూస్తూ ఉంటే రక్తం మాడిపోతూ ఉంటుంది. ఏంది మనిషి మనిషేనా అసలు, ఇంత స్థాయిలో కూడా మాట్లాడొచ్చా? అంత పెద్ద మనిషి తెలంగాణ సాధించిన ఒక తెలంగాణ పులిబిడ్డలాగా ఈ పదేళ్ళు పరిపాలించిన కేసీఆర్ గారిని పట్టుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముచ్చట్లు ఏవైతున్నాయో ప్రజలు సహించట్లే, ప్రజలు దాన్ని భరించట్లే. కాబట్టి మనందరం కూడా చక్కగా పద్ధతిగా మంచిగా మాట్లాడి వాళ్ళందరూ కూడా ఈ విషయాలు చెప్పాలి. ఇవన్నీ పట్టించుకోవద్దు, మనం మెదక్ గెలవాలి. ఏమవుతుంది అవుతుంది అన్నీ అవుతాయి. మెదక్లో మన వెంకటరామరెడ్డి గారు గెలిస్తే ఎమ్మెల్యే గారికి తోడుగా ఇంకా అభివృద్ధి అవుతుంది, ఇంకా ముందుకు పోతాం, ఇంకా మంచిగా అవుతుంది అనేది మనం ఒకటే పాయింట్ మాట్లాడాలి. ప్రపంచము దేశం అవసరం లేదు, మనం ఒక మెదక్లో మనం గెలవాలి, మనం ఎందుకు గెలవాలి అనే విషయాన్ని కూడా స్పష్టంగా మనం చెప్పుకుంటూ ప్రజా సమీకరణ ఈ వారం రోజులు రాత్రి మొదలు వరకు ఉంది. మమేకమై పనిచేయండి. నేనున్న మన నాయకులందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నారు. తప్పకుండా.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, బలపరిచి మన ముందుకు పంపించిన మెదక్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ. కొద్దిగా సౌండ్ పెంచు బాబు, కొద్దిగా పెంచు, కొద్దిగా వాళ్ళని పెంచు బాబు. అలవాటు లేదు కదా, ఇప్పుడు నేర్పుతున్నావు అన్న, ఇప్పుడు ఇప్పుడు అలవాటు లేదు నాకు. ఈరోజు పటాన్ చెరు అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించిన బూత్ కమిటీ సభ్యుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు సభాధ్యక్షులు, మూడవసారి మీ అందరి సహకారంతో
పేరు మారు పేరు మారు
మీ ఆశీర్వాదంతో మూడవసారి ఘనంగా విజయం సాధించిన మన మైపాల్ అన్నకు, అదేవిధంగా మనందరి పెద్దలు గౌరవనీయులు ఎక్స్ ప్రోటెం స్పీకర్ గారు, రాజకీయంగా చాలా అనుభవజ్ఞులు, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్పర్సన్, పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సీనియర్ ముఖ్య నాయకులు అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన బూత్ కమిటీ సీనియర్ కార్యకర్తలకు అందరికీ, అదేవిధంగా పత్రికా సోదరులకు పత్రికా సోదరులకు అందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కరించి నమస్కరిస్తా ఉన్నాను.
పాత పేరు తీసేయమని, పేరు పేరు చేంజ్ చేయమని. ఓకే ఓకే, తొందరగా. పటాన్ చెరువు సమావేశం, పటాన్ చెరువులో పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టమని. అది వద్దంట, ఆ పాత ఆ ఫ్లెక్సీ వద్దంట. అన్నది టైటిల్ చేంజ్ చేయండి, అది పేరు పాతది ఉంది కదా, అది కాకుండా పటాన్ చెరు పటాన్ చెరు కార్యకర్తల సమావేశంలో అభ్యర్థి వెంకటరామరెడ్డి అని పెట్టండి.
మీ అందరికీ కూడా ఒక విన్నపం. ఈరోజు Medak parliament BRS party అభ్యర్థిగా మీ ముందుండి
పటాన్ చెరువులో పార్టీ శ్రేణు, పటాన్ చెరువు
ఓట్లు పోలింగ్ సరళిని,
కాదు కాదు పార్టీ శ్రేణులు అంటే వంద ఓట్లు వేయించారు.
క్యాంపెయిన్ని బూత్ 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 కమిటీ ద్వారా ఇంటింటి ప్రచారాన్ని, అదేవిధంగా భారీ సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయించి గెలుపుకు ముఖ్య కారకులుగా మీ అందరూ ఉండాలని మీ అందరినీ కూడా ఇవాళ అభ్యర్థించుకుంటున్నా.
అంతే. పటాన్ పటా పటాన్ చెరువులో వెంకటరామరెడ్డి కార్యకర్తల సమావేశం. పెట్టండి.
అయితే ఈ అవకాశం నాకు కలగడం నా అదృష్టం. ఇవాళ ఒక అధికారిగా ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన అనుభవంలో పదకొండు సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ అందరి ఆదరణతో పనిచేసే అదృష్టం భగవంతుడు ఇచ్చిండు కాబట్టి ఇవాళ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, జోనల్ మున్సిపల్ కమిషనర్గా, జిహెచ్ఎంసి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్గా, ప్రాజెక్ట్ డైరెక్టర్గా పదకొండు సంవత్సరాలు మీలో పనిచేసే అదృష్టం ఇచ్చి మీ అందరి ఆదరణ, ఇక్కడ ఉన్న సీనియర్ కార్యకర్తలు, చాలా సీనియారిటీ ఉన్న పొలిటికల్ నాయకులు, వేదిక మీద ఉన్న ప్రజా ప్రతినిధులు, చాలా మంది సీనియర్ నాయకుల ఆదరణతో ఇవాళ నాకు ఈ అవకాశం దక్కింది. అయితే కేసీఆర్ గారి ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ తరఫున మెదక్ పార్లమెంట్ సీటుకి నా అభ్యర్థం ఖరారు చేసినప్పుడు నేను ఒకటే ఆలోచించుకున్నాను. నాకు గట్టి ధైర్యం ఉండింది. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు ఈ మెదక్ పార్లమెంట్లో ఉన్న సిద్దిపేట జిల్లా, సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, ఈ మూడు జిల్లాలలో పనిచేసే అనుభవం, మరి పనిచేస్తున్నప్పుడు వేదిక మీద ఉన్న అందరు ముఖ్య నాయకులతోని నాకు సత్సంబాలు ఉన్నాయి. మరి అందరితో కూడా మంచి సంబంధం పెట్టుకొని టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి, ఒక అధికారిగా నా బాధ్యతను గుర్తించుకొని ప్రతిరోజు ఎవరు వచ్చినా, ఏ ప్రజా ప్రజాప్రతినిధి వచ్చినా, ఏ గ్రామస్తుడు వచ్చినా ఒక బాధ్యతగా నా ఉద్యోగాన్ని గుర్తించుకొని ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి సమస్యలు పరిష్కరించడమే కాకుండా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి నా ఉద్యోగ బాధ్యత నిర్వహించే అదృష్టం నాకు ఆ భగవంతుడు కల్పించిండు. మరి ఆ భగవంతుడు నాకు ఆ ఉద్యోగం ఆ విధంగా కల్పించిందంటే ఒక పోటీ పరీక్ష రాసి కొన్ని లక్షల మంది అభ్యర్థులు పోటీ పరీక్షలో రాసిన తర్వాత ఆ రోజు స్టేట్ ర్యాంక్ వచ్చి నేను డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా ఎదిగి ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మూడు జిల్లాలకు కలెక్టర్గా సేవలందించే అదృష్టం కలిగింది.
చేసేస్తా, చేంజ్ పెట్టినా, మళ్ళీ పెట్టినా. పేరు చేంజ్ తీసేసి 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 చేంజ్.
మీ అందరినీ ఒకటే కోరుకుంటున్నా, అధికారిగా నాకు అనుభవం ఉంది, కానీ రాజకీయంగా పొలిటికల్గా మేము మీలాగా నేను ప్రజల మధ్యలో ఉండి రాజకీయ పరంగా నేను లేను.
ఒక్క నిమిషం.
కానీ ప్రజల గుండెల్లో, ప్రజల హృదయాల్లో ఒక అధికారిగా నిరంతరం శ్రమించి మొట్టమొదటి రోజు ఉద్యోగం చేరినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక్క గుర్తు పెట్టుకొని ఉద్యోగంలో చేరా. నా కుటుంబ నేపథ్యం మీకు చెప్పినట్టయితే మీ ద్వారా మన పటాన్ చెరు నియోజకవర్గంలో బూత్ కమిటీ ద్వారా ప్రతి ఓటర్కి, ప్రతి ఇంటికి అభ్యర్థి గురించి సమాచారం వెళ్తుందనే ఆశతోని, ఆలోచనతోని మీ ముందుకు నా ప్రస్తావన తెస్తా ఉన్నా. దయచేసి ఓపికగా గమనించి మీ అభ్యర్థి గురించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీలో ఒక రాజకీయ ప్రక్రియలో ఎదగని వ్యక్తిగా, అధికారిగా ఉన్నాను కాబట్టి నా పరిచయం మీకు అవసరం. మీ ద్వారా ఓటర్లకి ఇంటింటికి నా పరిచయం అవసరం. అందుకు నా పరిచయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. సవినయంగా వినండి, దయచేసి తప్పుగా భావించకండి. మొట్టమొదటి రోజు నా జీవిత నేపథ్యం చెప్పాలి. మొట్టమొదటి రోజు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉద్యోగంలో చేరినప్పుడు ఆ రోజు మా తండ్రి లేడు. మా తండ్రికి ఒక కోరిక ఉండే, ఆరుగురు అన్నదమ్ములం, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, మీరిద్దరు అన్నదమ్ములలో ఎవరైనా ఒకరిద్దరు ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నప్పుడు వారి కోరిక మేరకి అందరం కూడా విద్యావంతులమై అందరం కూడా యూనివర్సిటీలో కాలేజీలలో ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకొని, మా దురదృష్టం తండ్రి చనిపోయిన తర్వాత మేమిద్దరం అన్నదమ్ములం ఐఏఎస్లు అయినాం, రెండు జిల్లాలకు కలెక్టర్లు అయ్యాం. అయితే తండ్రి ఆశయం ఏదైతుందో ఆ రోజు ఉర్దూ మీడియంలో ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ మా తండ్రి తన వివాహం కాకముందు ఉర్దూ మీడియంలో బిఏ చదివి, వారి తండ్రి ఆ రోజు మంచి ప్రభుత్వ ఉద్యోగం వచ్చి తను కూడా ఆ రోజు స్టేట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టాపర్గా ఉండి ప్రభుత్వ ఉద్యోగం వచ్చినప్పుడు వారి తండ్రికి తను ఒకటే సంతానం, మూడు ఊర్లలో వ్యవసాయం ఉంది, నిన్ను చదువుకోవడానికి ఉద్యోగానికి పంపించలేదు, నాకు తోడ్పాటు ఉండాలి, వ్యవసాయ కుటుంబం, నువ్వు మళ్ళీ గ్రామానికి రావాలి అని మళ్ళీ మా స్వగ్రామానికి ఆ రోజు ఉద్యోగం రిజైన్ చేయించి మళ్ళీ గ్రామానికి తీసుకుపోవడం జరిగింది. మా నాన్న ఒక రెండు సంవత్సరాలు వ్యవసాయంలో ఉండి నేను ఇంత చదువుకొని వ్యవసాయం చేయలేను అని చెప్పి ఆ రోజులలో వకీల్ ఉద్యోగం గౌరవంగా ఉండేది కాబట్టి మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉర్దూ మీడియంలో మళ్ళీ లా డిగ్రీ చేసి తాత ఏదైతే కండిషన్ పెట్టాడో మా ఊరి పక్కనే మున్సిపల్ కోర్టులోనే చేయాలి ప్రాక్టీసు, హైదరాబాద్లో హైకోర్టులో చేయొద్దనే కండిషన్ కొరకు మళ్ళీ గ్రామం దగ్గర ఉండి మమ్మల్ని పైకి పెంచిన కుటుంబం. సో వారి ఆశయాల మేరకి వారు చనిపోయిన తర్వాత కుటుంబంలో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లమై ఒక ఉమ్మడి కుటుంబంగా ముప్పై మంది సభ్యులం, ఒకటే కుటుంబం, ఒకటే ఇల్లు, ఒకటే డైనింగ్ టేబుల్, ఒకటే వంటగది, ఆ విధంగా మేము జీవిస్తూ ఉన్నాం. సో నాన్న ఏదైతే ఆశయాలు చెప్పాడో, నేను ఉద్యోగంలో చేరినప్పటికీ నాన్న లేడు, కానీ నాన్న చెప్పిన మాట గుర్తు. ఒకటే చెప్పింది ఆయన, నువ్వు ఉద్యోగ ధర్మంలో చేస్తున్నప్పుడు నీ ఎదుటి వ్యక్తి వచ్చి సమస్య చెప్పినప్పుడు నీ ఎదుటి వ్యక్తి వచ్చి సమస్య చెప్పినప్పుడు అందులో నీ అన్నని కానీ నీ తమ్ముని కానీ చూసుకో, నీ కుటుంబ సభ్యుని చూసుకో, నేర్పుగా ఓర్పుగా సమస్య విను, ఆ సమస్య పరిష్కరించు. తమ్ము తమ్మునికి సమస్య వస్తే, అన్నకు సమస్య వస్తే ఏ విధంగా ఆలోచిస్తావో ఆలోచించను అన్నాడు. సో ఆ నేపథ్యం నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్తో, ఆ చరిత్రతో ఇవాళ మీ ముందు పార్లమెంటుగా అభ్యర్థిగా ఉన్నందుకు సంతోషం ఉంది. మీ అందరినీ ఒక పది రోజులు నాకు సమయం ఇవ్వాల్సిందిగా వేడుకుంటున్నా. మీ సేవలో ఉంటా.
పద్దెనిమిది గంటలు పనిచేసే స్వభావం. ఇరవై ఐదు సంవత్సరాల నా ప్రభుత్వ ఉద్యోగంలో నేనంటే ఏందో ఒక మొదటి రెండు సంవత్సరాలలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆ రోజు నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఏ గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, టీడీపీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, అందరు ముఖ్యమంత్రులు స్వయంగా పిలిపించుకొని నా ఉద్యోగానికన్నా ఒక రెండు పైమెట్ల ఉద్యోగాలు నాకు ఇచ్చి ఇవాళ నా జీవితం ధన్యం చేసిన ప్రభుత్వాలు. ఐఏఎస్ కాకముందే ఆరు సంవత్సరాల కన్నా ముందు నేను ఎవ్రీ టైం ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరనే ఛార్జ్ తీసుకున్నా. అప్పటికి నాకు ఐఏఎస్ అర్హత లేదు. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ముఖ్యమంత్రులు స్వయంగా పిలిపించుకొని ముఖ్యమైన ప్రాజెక్టులు, ముఖ్యమైన పనులు, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే పనులు నాతో చేయించిన అవకాశం నాకు ఆ భగవంతుడు కలిగించిండు. నేను మీ అందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నా, దయచేసి నేను ఇప్పుడు చెప్పిన విషయాలు నా సొంత విషయాలు అయినా కూడా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నాను. నా బాధ్యత ఏంటి అని మీరు విశ్వసించాలంటే మీతో పాటు రాజకీయంలో ఎదగలేదు కాబట్టి, నేను అధికారిగా మీ సేవలలో ఉన్నాను కాబట్టి నా గురించి తెలియాలనే ఆలోచనతో మీకు ఆ విషయం చెప్పాను అనేదా భావించద్దు. నేను ఒకటే చెప్తా ఉన్నా, భగవంతుడు నాకు విద్యనిచ్చిండు, భగవంతుడు ఓపిక ఇచ్చిండు, భగవంతుడు కష్టపడే అలవాటు ఇచ్చిండు, అన్నిటికన్నా ఎక్కువ గట్టి పట్టుదల ఇచ్చిండు. ఏదైనా కార్యక్రమం చేపడితే ఖచ్చితంగా విజయం పొందే అవకాశాలు నా జీవితంలో ప్రతిసారి నా ఎన్నంట ఉన్నాయి. ఈసారి కూడా కేసీ మన గౌరవనీయులు కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ అన్న సహకారంతో అనుక్షణం కష్టపడి మనందరం ముందుకెళ్తా ఉన్నాం. మైపాలన్న అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరి ముఖ్య నాయకులు కూడా నా వెన్నంటే ఉండి ఇవాళ ఎలక్షన్ నడిపిస్తా ఉన్నారు. నేను అందరికీ ఈ వేదిక నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే నేను కోరేది ఒకటి, దయచేసి పది రోజులుంది, సమయం వృధా చేయకుండా, మనకు ఎవరో చెప్తారనే ఆలోచన లేకుండా మీ మీ బూతులలో ఉదయం మూడు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు దయచేసి మీకు తోడై నడిచే వెంకట్రామరెడ్డికి కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరినీ కూడా శిరస్సు వంచి అభ్యర్థిస్తున్నాను. నేను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులతో అడిగాను, రాజకీయాలకు డబ్బులు సంపాదించుకోవడానికి రావట్లేదు, నాకు ఆలోచన లేదు, అధికారిగానే నాకు ఆలోచన లేదు, కలెక్టర్గా నా గురించి మీరు తెలిస్తే మీకు తెలుస్తుంది, నేను ఎలాంటి తప్పుడు పనులు చేయలేదు, చేయను కూడా. ప్రత్యక్ష రాజకీయాలకు వస్తున్నప్పుడు నేను మా కుటుంబంలో చర్చించి, ఎందుకంటే వెంకట్రామరెడ్డి ట్రస్ట్ కార్యక్రమాలు మీరందరూ ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలి కాబట్టి మిమ్మల్ని అభ్యర్థించుకుంటున్నా, ట్రస్ట్ కార్యక్రమాలు మీ దృష్టికి తెస్తున్నా. పార్టీ కార్యక్రమాలు పెద్దలు ఉన్నారు, మన సత్యన్న చెప్పిండు, అదేవిధంగా సీనియర్ నాయకులందరూ చెప్తారు, భూపాల్ రెడ్డి అన్న, మైపాల్ అన్న మీరు చెప్తారు. ట్రస్ట్ కార్యక్రమాలు మాత్రం నేను చెప్తాను, పొలిటికల్గా ఎజెండా వారు చెప్తారు. నాకు అభ్యర్థిత్వం ఖరారైనప్పుడు, ఎంపీగా నిల్చోమన్నప్పుడు మా ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో కుటుంబ సభ్యుల మీటింగ్ పెట్టి నేను ఒకటి అడిగాను, కలెక్టర్గా నాకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం మంచి కలెక్టర్గా భారతదేశంలోనే ఏడు వందల జిల్లా ఏడు వందల జిల్లాలుంటే అందులో నాకు మంచి పేరు, దేశవ్యాప్తంగా పేరు ఇచ్చింది మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం. మరి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో కలెక్టర్గా దేశవ్యాప్తంగా నాకు ఖ్యాతి ఇచ్చిన దగ్గర నేను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి మరి ఎంపీ అధ్యక్ష అభ్యర్థినైనప్పుడు నేనంటూ ఒక సేవా కార్యక్రమాలు చేయాలని ఉంది. భగవంతుని దయ వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల, ఉమ్మడి కుటుంబం కష్ట ఫలితం వల్ల ముప్పై ఐదు సంవత్సరాల బిజినెస్లో కొంత ఆస్తి కూడా పెట్టుకున్నాం. మరి ఆ ఉమ్మడి ఆస్తి నుంచి వంద కోట్ల రూపాయలతో వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ఏర్పాటు చేస్తే నేను ప్రత్యక్ష రాజకీయాలకు వస్తాను, లేకుంటే నేను ఆలోచించనని మా కుటుంబ సభ్యులకు చెప్పినప్పుడు ఏకగ్రీవంగా నా ఉమ్మడి కుటుంబం నాకు ఇవాళ వంద కోట్లు నా దగ్గర పెట్టడానికి ఒప్పుకుంది. అదే పి వెంకట్రామరెడ్డి ట్రస్ట్. ఒక అధికారిగా ఉన్నప్పుడు పటాన్చెరులో ధనవంతుల కుటుంబాలు ఉంటాయి, కొన్ని బస్తీలు ఉన్నాయి. కానీ రూరల్లో చూసినట్టయితే, మారుమూల గ్రామాలలో చూసినట్టయితే నిరుపేద కుటుంబాలు చాలా ఉంటాయి. మరి తల్లిదండ్రులు ప్రతిభావంతులైన కొడుకు బిడ్డను చదివించాలంటే మొదటి సంవత్సరం నారాయణ డిగ్రీ నారాయణ జూనియర్ కాలేజీలో డబ్బులు కడతారు. రెండో సంవత్సరం డెబ్బై వేలు ఎనభై వేలు కట్టాలంటే ఆ తల్లిదండ్రులకు భారమవుతుంది. అధికారిగా ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులతో నా దగ్గరికి రావడము, ఏదైనా కాలేజీకి ఫోన్ చేసి ఫీజు తగ్గియమని చెప్పడము, లేదంటే ప్రభుత్వ సాయం కోరేది. మరి అలాంటి నిరుపేద కుటుంబాలకు ఒక విద్యావంతునైన నేను నా ట్రస్ట్ ద్వారా ఖచ్చితంగా వెయ్యిల సంఖ్యలో వెయ్యిల కుటుంబాలకు ట్రస్ట్ ద్వారా విద్య కొరకు సేవలందించాలనే ఆలోచనతో ఇవాళ మీ ముందు ప్రత్యక్ష రాజకీయాలకు వస్తా ఉన్నాను. అదే కాకుండా నేను ఏదైతే పోటీ పరీక్షలో రాసి ఇవాళ అధికారినై అంచెలంచెలుగా ఎదిగి కలెక్టర్నై మీ ముందు ఓటు అడుగుతున్నప్పుడు నా ఆలోచన ఒకటి, మరి నేనంటే డబ్బుండింది, మా నాన్న ఒక ఇల్లు తీసుకొని, మా మా అమ్మ అన్నలు ఇల్లు తీసుకొని వంట మనిషిని పెట్టి నన్ను చదివించి నన్ను ఉద్యోగం చేసింది. మరి ఎన్ని నిరుపేద కుటుంబాలు మండల కేంద్రాలలో, పట్టణ కేంద్రాలలో, మారుమూల గ్రామాలలో ఒక నోటిఫికేషన్ వస్తే హైదరాబాద్కి కోచింగ్ సెంటర్లకు పంపాలంటే లక్ష రూపాయలు కోచింగ్ సెంటర్లో ఫీజు కట్టాలి, యాభై వేలు రూపాయలు రూమ్ తీసుకొని మెస్ తీసుకుంటే ఇరవై వేలు రూపాయలు పుస్తకాలు ఖర్చు పెడితే ఒక్క పోటీ పరీక్ష రాస్తా ఉన్నారు. మరి ఆ పోటీ పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారా కారా అంటే ఇంకా ఆలోచన ఉంటుంది. మరి అలాంటి పేద విద్యార్థులకు ఆ తల్లిదండ్రులకు ఆసరగా పోటీ పరీక్షలు రాసే అనుభవం నాకుంది కాబట్టి, పోటీ పరీక్షలకు ఏ విధంగా చదవాలో అనేది తెలుసు కాబట్టి, విద్య నాకుంది కాబట్టి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రతి నోటిఫికేషన్కి సర్వీస్ కమిషన్ కానివ్వండి, బ్యాంక్ ఎగ్జామ్ కానివ్వండి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానివ్వండి, రైల్వే రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కొరకు నిరంతరం సంవత్సరం పొడవునా వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తాను. రూపాయి ఖర్చు లేకుండా పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా భోజన సౌకర్యం కల్పించి హైదరాబాద్కు దీటైన ఫ్యాకల్టీ స్పెషలిస్టులను తీసుకొచ్చి అన్న మైపాలన్నతో, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులతో, హరీష్ అన్న సమక్షంలో కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తానని శిరస్సు వహించి మీ అందరికీ కూడా.
అదే కాకుండా మూడవ అంశం, మనకు యువత చాలా మంది ఉన్నారు. ఒక్కటి ఆలోచించండి, హైదరాబాద్లో మీ అందరికీ తెలిసిన విషయం, సంవత్సరానికి తక్కువ తక్కువ లక్ష యాభై వేల ప్రైవేట్ ఉద్యోగాలు హైదరాబాద్లో ఉన్నాయి. ఇవాళ మన యువతకి డిగ్రీ చదివిన తర్వాత గ్రామ గ్రామాన ఒకటి రెండు సంవత్సరాలు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉద్యోగం దొరకక, ప్రైవేట్ ఉద్యోగం దొరకక వారు గ్రామంలోనే ఉండి చిన్న చిన్న వ్యాపారం చేసి బతుకుతూ ఉన్నారు. ఇది పటాన్చెరులో తక్కువ ఉండొచ్చు, కానీ మా గజ్వేల్ నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, నర్సాపూర్లో చూస్తే మారుమూల గ్రామాలలో మంచి డిగ్రీ చేసి ఊళ్ళో ఎకరం రెండు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. మరి వాళ్ళ కొరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఏడు నియోజకవర్గాలలో సంవత్సరం పొడుగుతా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మన యువతకు, మహిళలకు శిక్షణ ఇచ్చి వారు ఎందులో కావాలంటే అందులో ఇచ్చి నాకున్న పరిచయాలతో, మైపాలన్న వేదిక మీద ఉన్న సీనియర్ నాయకుల సహాయంతో, భూపాలన్న సహాయంతో, హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ కంపెనీలతో ఒప్పందం చేసుకొని నైపుణ్యం ఇచ్చిన యువతకు ఆరు నెలలకు ఒకసారి వేదిక మీద ఉన్న నాయకుల సమక్షంలో జాబ్ మేళా పెట్టి వారు పంపించిన వాళ్ళకు నైపుణ్యం ఇచ్చి ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పిస్తానని మీకు వాగ్దానం చేస్తా ఉన్నా. ఇవాళ జరిగే వాస్తవం, కలెక్టర్గా నాకున్న అనుభవంతో ఒక విషయం చెప్తా ఉన్నా, మన వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి జంకుతారు. ఇవాళ ప్రైవేట్ ఉద్యోగం ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా నెలకు జీతం ఉంటుంది. మరి ఆ ఉద్యోగాలు మన వాళ్ళు ఎందుకు చేయట్లేదు అంటే ఆ ఉద్యోగాలు చేయడానికి కావలసిన నైపుణ్యం మనలో లోపిస్తూ ఉంది. ఆ నైపుణ్యం ఇవ్వడానికి మంచి విద్యావేత్తలను కార్పొరేట్ కంపెనీలలో హెచ్ఆర్ హెడ్స్తో మన దగ్గర ట్రైనింగ్ ఇప్పిస్తానని మీ అందరికీ సవినయంగా చెప్తా ఉన్నా. అదొకటి. ఇంకొకటి మూడు నాలుగో అంశం, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు, అధికారిగా ఉన్నప్పుడు మీ అందరూ కూడా మీ గ్రామాలలో చూస్తారు, మన బస్తీలలో ఫంక్షన్ హాల్లో యాభై వేలు డెబ్బై వేలు ఖర్చు పెట్టని పరిస్థితిలో వాళ్ళు ఇంటి ముందర పందిరేసుకొని పెళ్లి చేస్తారు. పెళ్లి ఫంక్షన్ హాల్లో చేయడానికి మరి వారి సౌలభ్యం కొరకు ఏడు నియోజకవర్గాలలో గెలిచిన తొమ్మిది నెలల లోపు ప్రతి దగ్గర మంచి ఫంక్షన్ హాల్ కట్టి అంతా మెయింటెనెన్స్ వెంకట్రామరెడ్డి ట్రస్ట్లో చూసుకుంటూ రూపాయికే నిరుపేద కుటుంబాలలో బిడ్డ పెళ్లికి ట్రస్ట్ కార్యక్రమాలు నిర్వహిస్తాను. ఏవైతే కార్యక్రమాలు నేను ఇవాళ ట్రస్ట్ నుంచి చేస్తా అని చెప్పానో, ఒక మెజిస్ట్రేట్గా పనిచేసిన నేను చాలా ఆలోచించుకొని, ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని, నేను చేయగలుగుతానా లేదా అని సమర్థించుకొని పూర్తి విశ్వాసంతో మీ అందరికీ చెప్తా ఉన్నా. అయితే ఈ ట్రస్ట్కి ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ ట్రస్ట్ కార్యక్రమాలకు ప్రచారం చేయడానికి తప్పు చేయొద్దు కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకొని ప్రింటింగ్ స్టార్ట్ చేశాం. ఇవాళ రాత్రిలో రేపో ఎలక్షన్ మెటీరియల్ వస్తుంది. మీ అందరికీ ఒక కోరిక, ఒక ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ సహాయం కోరుతా ఉన్నా. దయచేసి ట్రస్ట్కు సంబంధించిన పాంప్లెటు, ట్రస్ట్కు సంబంధించిన స్టిక్కరు, ట్రస్ట్కు సంబంధించిన నా లెటర్ అపీల్ ఏదైతుందో ప్రతి ఓటరుకు చేరే విధంగా మీరందరూ నాకు సహాయపడాల్సిందిగా తల ఉంచి మనవి చేస్తాను. నా కోరిక ఒకటే, నాకు రాజకీయంగా గ్రూపులు ఉండవు, ఇప్పుడు ఉండవు, ఇప్పుడు లేవు, ఎప్పటికీ ఉండవు. ఎందుకంటే నా నేపథ్యం వేరు. దయచేసి అందరూ నన్ను విశ్వసించండి. ఈ హాల్లో ఉన్న మీరు నా కొరకు పది రోజులు పనిచేస్తే ఖచ్చితంగా విజయం మనదవుతుంది. నన్ను మీరు భారీ మెజార్టీతో గెలిపించిన వారు అవుతారు. మీ అందరికీ నేను కోరుకునేది అది. ఒక్క పది రోజులు నాకు సమయం ఇవ్వండి. మీరు ఎవరైతే ఇవాళ నా కొరకు మీరందరూ శ్రమిస్తూ ఉన్నారు ఎండాకాలం, మీరు ఎవరైతే చెప్తారో, మైపాలన్న వేదిక మీద ఉన్న ప్రతి నాయకులు ఎవరైతే చెప్తారో వారు చెప్పిన వాళ్ళకే ట్రస్ట్ నుంచి ఖర్చు అవుతుంది తప్పితే నేను సొంతంగా ఖర్చు చేయనని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంపీగా నాకు పరిధులు ఉంటాయి, ఎంపీగా నేను అందరినీ రీచ్ కాలేను. నా కార్యకర్తలే నా బలం, నా నాయకులే నాకు బలం. వారి సూచనల మేరకే నేను పనిచేస్తా, ఎప్పుడు మీ సేవలో ఉంటాను. దయచేసి మీ అందరికీ నేను కొద్దిగా కొత్త కాబట్టి నన్ను మీరు ఓన్ చేసుకొని నా కొరకు పది రోజులు టైం ఇవ్వండి. నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నా, మీ అందరికీ తెలుసు, నా కుటుంబం పెద్దది, ముప్పై మంది కుటుంబ సభ్యులు ఉంటాం ఒకటే ఇంట్లో. దానికి తోడు ఒక వంద యాభై బంధువులను తయారయ్యాం. అందరూ మా ఇంట మా ఇంట అంటున్నారు. సో మైపాలన్నకి ఇందాక నేను రిక్వెస్ట్ చేశా, మనకు మొత్తం పది యూనిట్లు ఉన్నాయి, మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు డివిజన్స్ ఉన్నాయి, నాలుగు మండలాలు ఉన్నాయి. నేను సీనియర్ నాయకులు మైపాలనతో, భూపాలనతో, సత్యన్నతో కూర్చుండి ఇవాళ ఈ పది యూనిట్లకు నా కుటుంబ సభ్యుల నుంచి